రసము. అలాంటి రసస్వరూపమైన మోక్షమే అమ్మవారి యొక్క స్వరూపము. అంటే సంపదలు మాత్రమే అమ్మ రూపం కాదు, మోక్షానందం కూడా తల్లి రూపమే. అందుకే సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి అంటారు. ఆ మోక్షానంద స్వరూపం కనుక రసపదే అనే మాటలో ఈ భావాన్ని చూపించారు. సపదే, సపదే అంటే పదముతో కూడినది అని అర్థం ఇక్కడ. అంటే ఉన్నతమైన స్థానముతో ఉన్నది అనే భావం. ఆ తల్లి వైకుంఠమునందున్నది, ఆవిడ ఎక్కడుంటే అదే ఉన్నతము కనుక తల్లి ఉన్నదంటేనే ఉన్నతమైన స్థితి ఉందని. అటువంటి ఉన్నతమైన స్థితితో ఉన్న తల్లి గనక సపదే. ఈ సపదే అనే శబ్దము శీఘ్రముగా ఇప్పుడు అనే అర్థంలో కూడా వాడబడుతుంటుంది. అందుకే ఆ తల్లిని ఇప్పుడు నేను నమస్కరిస్తున్నాను. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మాత్రమేనా, మరెప్పుడు నమస్కరించవా అంటే తర్వాతి పదములు పదే పదే, పదే పదే అంటే మాటి మాటికి అని అర్థం. ఇప్పుడు మొత్తం వాక్యం చూసుకుంటే సారసపదే రసపదే సపదే పదే పదే, పద్మమును స్థానముగా చేసుకున్నది, పద్మము వంటి పాదములు కలది, బ్రహ్మానంద స్వరూపిణి, ఉన్నతమైన స్థితితో ఉన్న తల్లిని మాటి మాటికి నేను నమస్కరిస్తున్నాను. వసుప్రదే అనే మాట ఒక మహామంత్రమే. అంటే సంపదలిచ్చు తల్లి, వసుప్రదాం అనే మాట కూడా లక్ష్మి అష్టోత్తర శతనామాల్లో కనబడే ఒక మహామంత్రం. సంపదలిచ్చే తల్లి అని అర్థం. భావజ జనక ప్రాణవల్లభే సువర్ణాభే భానుకోటి సమాన ప్రభే భక్త సులభే. భావజ జనకుడు అంటే మన్మథునికి తండ్రి అంటే నారాయణుడు. నారాయణ యొక్క సంకల్పం చేత ఆయన మనస్సు నుంచి మన్మథుడు ఉత్పన్నమై లోక నిర్వహణలో ఉత్తమమైన కామాన్ని వర్తింపజేశాడని పురాణములు చెప్తున్నాయి. అందు మన్మథునికి తండ్రి అని నారాయణుని చెప్పాలి. భావజ జనకుడు అంటే మన్మథునికి తండ్రి అనగా నారాయణుడు. ఆ నారాయణునికి ప్రాణవల్లభే, ప్రాణంతో సమానమైనటువంటి ప్రియురాలు అంటే నారాయణునికి ప్రాణవల్లభ అమ్మవారు. ఇక్కడ విష్ణు స్మరణ జరిగింది. మహాలక్ష్మి విష్ణు స్మరణ చేస్తే స్థిరంగా మనల్ని అనుగ్రహిస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అందుకే ఇప్పుడు నారాయణ స్మరణ చేశారు. సువర్ణాభే, ఆ తల్లి బంగారు కాంతులతో ప్రకాశిస్తున్నది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అని శ్రీ సూక్తం. హిరణ్యవర్ణాం అనే మాటలోనే బంగారము వలె పసుపు కాంతులతో ధగధగలాడుతున్నటువంటి తల్లి గనక సువర్ణాభే అనే మాటలో తల్లి స్వరూపాన్ని, ఆ స్వరూపం నుంచి ప్రసరించేటటువంటి ప్రకాశాన్ని వర్ణించుతూ భానుకోటి సమాన ప్రభే, కోట్ల కొలది సూర్యులతో సమానమైన కాంతి కల తల్లి, భక్త సులభే, భక్తులకు సులభ ప్రసన్న. ఎవరు నిష్కపటంగా అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తున్నారో వారిని సులభంగా అనుగ్రహిస్తున్న తల్లి భక్త సులభే. సేవక జనపాలిన్యై శ్రితపంకజ మాలిన్యై కేవల గుణశాలిన్యై కేశవ హృత్కేళిన్యై శ్రీ varalakshmi namosthubhyam. సేవక జనపాలిన్యై, సేవించే జనులను పాలించే తల్లి, శ్రిత పంకజమాలిని, ఇది ఒక రమ్యమైనటువంటి మాట. ఇది కూడా శ్రీ సూక్తంలోనిటువంటి కొన్ని దివ్య మంత్రములు ఈ కీర్తనలో ఉన్నాయి. అందులో మాతరం పద్మమాలినీం అనే మాట ఉన్నది. ఆ పద్మమాలిని అనే మాట ఇక్కడ శ్రిత పంకజమాలిన్యై, ఆ తల్లి చక్కగా అమర్చబడినటువంటి పద్మమాలలు ధరించి ఉంది గనక శ్రితపంకజమాలిన్యై అనే మాటను చూపించారు. పద్మమాల తనని ఆశ్రయించుకున్నది అంటే అమ్మవారికి అలంకారప్రాయంగా ఉన్నటువంటిది. కేవల గుణశాలిన్యై, కేవల గుణశాలిని చాలా గొప్ప మాట. లక్ష్మీదేవి అంటేనే మంచి గుణాల యొక్క సాకార స్వరూపము. సౌజన్యము, సౌశీల్యము, వాత్సల్యము, సత్యము, అహింస, శౌచము, మృదుత్వము, నిష్కపటత్వము, కామక్రోధాది వికారాలు లేనటువంటి సాత్వికత, ఇవన్నీ కలిస్తే లక్ష్మి అని ఒక భావం. లక్ష్మి కేవలం హిందువులు పూజించుకునే దేవత కాదు. లక్ష్మి అనేది ప్రపంచమంతా ఉన్నటువంటి మంచి భావాలకు ఒకానొక సాకారము. ఎవరైనా ఆ భావాన్ని గౌరవిస్తే అదే లక్ష్మీ ఉపాసన. అందుకే కేవల గుణశాలిన్యై, కేవలము ఉత్తమ గుణములన్నీ స్వభావముగా కలిగే తల్లి. కేశవ హృత్కేళిన్యై, నారాయణకు హృదయంలో విహరించే తల్లి. అంటే నారాయణ హృదయానికి మనోరంజకముగా అనుగ్రహిస్తున్నది కనుక కేశవ హృత్కేళిన్యై.